నమస్తే, welcome to YDTV. నేను house husband. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి. క్యారెట్ క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి అనమాట. అది ఎలా చేయాలి ఏంటి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. దానికి మనమైతే ఒక పెద్దవి నాలుగు క్యారెట్ తీసుకున్నాను. ఒక క్యాలీఫ్లవర్ మిడిల్ సైజు ఫ్లవర్ అయితే ఒకటి తీసుకున్నాను. ఒక రెండు నిమ్మకాయలు, ఎల్లిపాయలు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయండి ఇవి. మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు కూడా కొంచెం కావాలి. అది మీరు ఎప్పుడైనా చూపిస్తాను మీకు. ఈలోపు మనం ఏంటంటే స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లోకి మనకి కొన్ని మెంతులు వేయించుకుందాం మంచిగా. కొంచెం వేడి కావాలి. ఇవి వేయించుకునేటప్పుడు మళ్ళీ మధ్యలో కొన్ని ఆవాలు కూడా వేసుకుందాం, చూపిస్తాం మీకు. చూసారా, మెంతులు అయితే కొంచెం స్మెల్ వస్తున్నాయి, మంచిగా వేగిపోయినాయి అనమాట. దీంతో పాటు కొంచెం అంటే ఒక స్పూను స్పూన్నర ఆవాలు కూడా వేసాను నేను. ఎన్ని ఇప్పుడు మీకు క్యారెట్ క్యాలీఫ్లవర్ తీసుకున్నాను కదా, మంచిగా ఇవి ఏంటంటే శుభ్రంగా ఫస్ట్ కడుక్కొని అన్ని ముక్కలు ముక్కలుగా చేసుకున్న తర్వాత శుభ్రంగా మంచి పొడి బట్టతో నీట్గా తుడవాలన్నమాట. తడి లేకుండా చేసుకోవాలి, లేదంటే గాలికి కూడా ఆరబెట్టుకోవచ్చు. ఇది కూడా ఈ క్వాంటిటీ కూడా నేను దేనికి ఎంత అనేది ఒకసారి కొలిచి కూడా చూపిస్తాను మీకు, ఎందుకంటే మీకు అర్థం కావడం కోసం. అంటే ఉప్పు ఎంత, కారం ఎంత వేస్తారో ఒక ఐడియా ఉంటుంది కదా, దానికోసం నేను కొలిచి కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఇవైతే మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుందాం. సో చిటపట అంటుంది కదా, జీలకర్ర కూడా ఒక రెండు స్పూన్లు వేస్తున్నా. ఇవన్నీ మంచిగా దోరగా వేయించుకోవాలి.
హలో, ఏంటి
చూసారా, ఇవైతే మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకుందాం. స్మెల్ అయితే మామూలు లేదండి, బా ఫ్లేవర్ బాగా వస్తుంది. ఓకే, ఇవైతే మంచిగా చల్లారిపోయినాయి అనమాట. ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ
చేస్తే మాట్లాడ మాట్లాడే మాట్లాడు మూడు రోజులు ఒక్కసారి చేయలేదా అని నవ్వుతాను.
మిక్సీ జార్లో వేస్తున్నాను. మంచిగా మిక్సీ జార్లో వేసుకొని నెక్స్ట్ దీంట్లోకి కొన్ని కొన్ని ఏమో దాంట్లో డైరెక్ట్ వెల్లిపాయలు వేస్తాను. దీంట్లో కొన్ని కూడా కొన్ని ఉల్లిపాయలు వేసాను. నెక్స్ట్ కారం.
సరే మరి.
ఓకే, ఇప్పుడు మనం ఇవి క్యాలీఫ్లవరు ఒకసారి కొలుచుకుందాం అనమాట, ఎన్ని బౌల్స్ అవుతుందని. ఈ లెక్క అంటే ఈజీగా తెలుసుకోవడం కోసం, మీకు కూడా ఐడియా కోసం.
ఒకటి ఒక బౌల్ అయితే అయింది. అంటే నేను రెండు కలిపి కొలుస్తున్నాను క్వాంటిటీ కోసం. రెండు
సరిపోకపోతే సరిపోకపోతే నేను అడుగుతాను. కనిపించకపోయినా ఏమని నేను అడుగుతాను. ఓకేనా?
రెండున్నర బౌల్స్, ఈ బౌల్తో అయితే రెండున్నర బౌల్స్ ముక్కలైనాయి అనమాట. ఓకేనా? ఇప్పుడు కారం క్వాంటిటీ కొలుచుకుందాం మనం. ఓకే, ఇప్పుడు ఈ రెండున్నర బౌల్స్ అయినాయి కదా ముక్కలు. ఇప్పుడు ఒక హాఫ్ బౌల్ అనమాట కారం అయితే అదే బౌల్తో హాఫ్ బౌల్ కారం తీసుకుంటున్నాను. ఈ కారం కూడా సేమ్ ఇదే మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లో ఒక ఒక హాఫ్ స్పూన్ పసుపు, సేమ్ అలానే ఇదే బౌల్ తోటి పావు కప్పు, హాఫ్ కప్ కారం వేసుకున్నాం కదా, ఒక పావు కప్పు సాల్ట్ కూడా సాల్ట్ కూడా సేమ్ మిక్సీ జార్లో వేసేసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పడదాం. ఓకే, ఇదైతే మంచిగా ఇలా మిక్స్ పట్టేసుకున్నాం అనమాట. ఇది పట్టుకొని పక్కకు పెట్టేసుకొని నేను నిమ్మకాయ అయితే ఒక మళ్ళీ సేమ్ ఇందాక సాల్ట్ ఎంత తీసుకున్నామో పావు కప్పు, అలానే నిమ్మరసం కూడా తీసుకున్నాను. నేనైతే పెద్ద నిమ్మకాయలు రెండు తీసుకుంటే ఇంత రసం వచ్చింది. మీరు ఒకవేళ క్వాంటిటీ నిమ్మకాయలు చిన్నగా ఉంటే రెండు ఎక్కువ పిండుకోండి. మీరు వేసుకున్న ఈ క్యారెట్ క్యాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, అదే ఉన్న బౌల్లో పావు కప్పు అయితే నేను రసం తీసుకున్నాను. ఓకేనా? అలానే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఒక ఖాళీ ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లో ఫస్ట్ ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ దీంట్లో వేసేసుకుంటున్నాను.
నిమ్మకాయ తినని వాళ్ళు ఆమ్చూ వేసుకోవచ్చు.
ఒకవేళ మీకు నిమ్మకాయ పడదనుకోండి, ఒకవేళ పడకపోతే మ్యాంగో ఉంటుంది కదా, ఎండిన అంటే ఆమ్చూర్ పౌడర్ అని దొరుకుతుంది మార్కెట్లో, మీరు అది కూడా వేసుకోవచ్చు. పులుపు అనేది ఒకవేళ మీరు ఎక్కువ తినే వాళ్ళంటే ఎక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం. కారం కూడా చూసి మీకు టేస్ట్ తగ్గట్టు మీరు మార్చుకోవచ్చు, ఎక్కువ తక్కువ. నేనైతే మీడియం టేస్ట్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ దీంట్లో
వెంకట్ గారు, ఇది మీరు చెప్పిన కుక్కపిల్ల ఏంట పేరేంటండి? అడుగుతున్నాను, చెప్పండి.
అదే dash hunt dash hunt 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 ఇప్పుడు నిమ్మకాయ రసం దీంట్లో వేసేసుకున్నాను.
dash అంట, dash హండ్.
కొంచెం ఇలా ముక్కలకి పడితే పులుపు బాగుంటుంది అన్నమాట. కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు ఇలా కలిపేసి పెట్టేసుకుంటాను.
ఓహో, ఇదా? ఓహో, ఇదా సార్ బ్లాక్ది పొట్టిగా ఉంటుంది.
చాలా బాగుంటుందండి డాగ్ అది.
ఓ, దీంట్లో వేరే కలర్స్ కూడా ఉంటాయా?
బ్రౌన్ ఉంటుంది, మెరూన్ అంటే మరి బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది.
పిల్లలు ఏమన్నది సార్ ఈ డాగు?
సూపర్ ఫ్రెండ్లీ డాగ్ అండి అది.
మరి దొంగలు పట్టుకుంటుందా? ఫ్రెండ్లీ అని.
అసలు అది అరిస్తే మీరు ఈ చుట్టుపక్కల ఉండరు. ప్లస్ మెయిన్ అంటే ఈ చిన్న చిన్న ఓకే దీంట్లో నిమ్మకాయ రసం అయితే మంచిగా కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న కారం ఉంది కదా, ఇది కూడా దీంట్లో కలిపేసుకుందాం. మంచిగా ముక్కలు పట్టే విధంగా కలుపుకుందాం.
ఓకే, మొత్తం దీంట్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి ముక్కలకు కలిపే విధంగా మొత్తం పట్టే విధంగా కలుపుకుందాం.
పట్టే విధంగా కలుపుకుందాం.
మొత్తం మంచిగా ముక్కలకి ఈ ఉప్పు కారం మసాలా ఇవన్నీ బాగా పట్టాలన్నమాట. అలానే మనం ఆల్రెడీ కొన్ని ఎల్లిపాయలు ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇవేంటంటే దీంట్లో మంచిగా ఈ రసంలో కనుక ఊరిందనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పచ్చి కూడా తినేసేయచ్చు డైరెక్ట్. దీనికి ఉప్పు కారం మంచిగా పడుతుంది అన్నమాట. పులుపు అంతా చాలా బాగుంటుంది. అవి కూడా ఒక నాలుగైదు వేసుకున్నాను. స్మెల్ అయితే మామూలు లేదండి, అసలు చాలా చాలా ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా దీంట్లో ఆయిల్ పోసుకుందాం. ఒక చూసారా, మంచిగా ఇవంతా ఉప్పు కారం ఇవన్నీ మంచిగా పట్టినాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ క్వాంటిటీ కూడా ఎలా అంటే ఈ ముక్కలకి అన్నీ బాగా పట్టే విధంగా ఆయిల్ ప్రజెంట్ వేసేసుకోండి. వేసుకొని రేపటికి ఏమవుతుందంటే మంచిగా ఈ ఈ ముక్కలన్నిటికీ ఆయిల్ మంచిగా పట్టి ముక్కలు మునిగితేనే పర్లేదు, లేదంటే ముక్కలు పైకి వచ్చాయనుకోండి కొంచెం ఇంకా ఆయిల్ చూసి దాన్ని బట్టి ఆయిల్ వేసుకోండి. నేనైతే ఇప్పుడు ఆ ముక్కలన్నీ తడిచే విధంగా ఆయిల్ వేస్తున్నా. ఇలా ఒకసారి మళ్ళీ కలుపుకొని చూసారా, ఇలా ఇలా మునగాలన్నమాట. ఇలా కలిపేసుకొని చూసుకుని వాళ్ళు తక్కువైందనుకోండి మళ్ళీ ఇప్పుడు వేసేసుకుంటా కొంచెం, లేదు మంచి సరిపోతుంది అనుకుంటే రేపు ఒకసారి చూస్తే మనకి యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు కలిపి ఇప్పుడు తింటే కూడా టేస్ట్ బాగుంటుంది, కానీ టూ త్రీ డేస్ తర్వాత తింటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే ఈ ముక్కలన్నిటికి బాగా ఈ క్యారెట్ ముక్కలకి క్యాలీఫ్లవర్ ముక్కలకి పులుపు పడుతుంది, ప్లస్ ఉప్పు కారం ఈ మనం నూరుకున్న మసాలా అంతా మంచిగా బట్టి బాగుంటుంది అనమాట. అప్పుడు మీరు ఉప్పు ఉప్పు కూడా నేనైతే కొంచెం కొంచెం వేస్తాను, ఆయిల్ సరిపోలేదు అనిపిస్తుంది
ఉప్పు చేస్తే ముక్కలు పట్టేస్తుంది బాగా
అయితే ఉప్పు అందుకనే తక్కువ వేసాను. నేను తక్కువ అంటే నేను ఆ ముక్కల క్వాంటిటీ సరిపోని వేసాను. ఒకవేళ మీరు రేపు కానీ ఎల్లుండి చూసేసుకొని ఒకవేళ సరిపోలేదు అనుకోండి అప్పుడు వేసుకోండి ఉప్పు. ఇప్పుడు వెంటనే చూసి తక్కువ ఉందని వేయకండి, ఎందుకంటే తెలియదు ఇప్పుడు ఉప్పు అంతా కరుగుతూ ఉంటుంది కదా, తెలీదు. ఆయిల్ కూడా అలానే ఇప్పుడు చేసేసి కలిపాను కదా మంచిగా. దీన్ని ఇట్లా గాజు సీసాలోకి తీసుకోండి, గాజులోకి తీసుకోండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ప్లాస్టిక్ వాటిలోకి తీసుకోమాకండి. నిల్వ కూడా మంచిగా గాజు దాంట్లోనే ఉంటుంది. ప్లస్ ఇంకోటి మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే, మీరు చట్నీ నిల్వ పెడతారు కదా, అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలి చట్నీని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ముక్కలు పైకి కనపడతా ఉంటాయి, ఆయిల్ కిందికి ఉంటుంది. ఆ పైన ఉన్న ముక్క ఏమవుతుందంటే బూజు వస్తుంది. ఎప్పుడు కలుపుతూ ఉంటే ఆయిల్లో కలుపుతూ ఉండాలి ఆయిల్లో, అప్పుడు మీకు ముక్క ఖరాబు కాకుండా ఉంటుందన్నమాట.
అసలు స్మెల్ అయితే మామూలు లేదండి. ఒకసారి టేస్ట్ కూడా చేద్దాం, కొంచెం టేస్ట్ చేసి చూద్దాం. అంతా దీంట్లో మొత్తం తీసుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. చూసారా, బాటిల్ అయితే నిండిపోయింది. కొంచెం లోపలికి ఇలా అనుకొని ఈ ఆయిల్ ఇదంతా దీంట్లో వేసేసుకుని కరెక్ట్గా బౌల్, ఈ బాటిల్ సరిపోయిందండి కరెక్ట్గా. ఓకే, మనం ఇప్పుడైతే బాటిల్కి మూత పెట్టేసుకుందాం. చూసారా, క్యారెట్ క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చూస్తూనే ఉండండి వైడి టీవీ. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేయకుండా ఉండకండి, ఎందుకంటే ఫస్ట్ ఏ వీడియో చేసినా కానీ నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఓకేనా, బాయ్ బాయ్.